Priya number.
ఏంటి నువ్వు లవ్ చేస్తున్నావా?
తెలీదు. హే, శివ ఫోన్ చేస్తున్నాడు.
నీ నెంబర్ వాడికి ఎలా తెలుసు?
ఏమో తెలీదు.
చూడు ప్రియా, మనమే కాల్ చేద్దాం అనుకున్నాం, కానీ తానే ఫోన్ చేసేసాడు. ముందు ఎందుకు కాల్ చేశాడో కనుక్కో.
ఓకే ఓకే.
వాడి నెంబర్ తెలియనంటే మాట్లాడు.
హలో,
హలో, ప్రియా ఉన్నారా?
చెప్పండి. ప్రియానే.
బాగున్నారా?
మీరు?
ఏంటండి గుర్తుపట్టలేదా?
తెలియట్లేదు,
ఏమండి మీటా రెండు రోజులు రావలేదు, మర్చిపోయారా?
గుర్తు రావట్లేదు.
సరే పెట్టండి,
హలో హలో, హే పెట్టేశాడు.
పెట్టేశాడా?
గాడ్, ఏం మాట్లాడను?
సరే నువ్వే ఫోన్ చేయి, ఏదో ఒకటి మాట్లాడు. మీరు శివాయేనా అని అడుగు. ఇందాక వాయిస్ కనబట్టలేదు, సారీ అను.
తమరికి అంత నమ్మకమా?
చేస్తుంది చూడు. హలో
హలో, నేను ప్రియాని మాట్లాడుతున్నాను.
ఇంక నాతో పని ఏంటి?
చెప్పండి.
మీరు శివానేగా?
పర్వాలేదే, గుర్తుపెట్టారు.
సడన్ గా ఫోన్ చేసేసరికి వాయిస్ కనిపెట్టలేకపోయాను. ఇది మీ నంబరేనా?
ఏ సుధా ఇవ్వలేదా?
లేదు లేదు, గాడ్, సుధా, అది సుధా దగ్గర నెంబర్ తీసుకున్నాను. ఎక్కడ పెట్టానో తెలియలేదు, డైరీలో నోట్ చేసుకున్నాను, కానీ మిస్ అయిపోయింది.
సరేలే పర్లేదు, కంగారు పడకండి. అవును నంబర్ ఎందుకు అడిగారు?
ఊరికే మాట్లాడదామని.
అయితే మాట్లాడండి.
ఇలా నీకెవరు తగలలేదా?
ఏంటండి సైలెంట్గా ఉన్నారు?
ఎక్కడున్నారు?
ఫ్రెండ్స్తో. మీరు?
నేను ఫ్రెండ్తోనే.
ఇంకేంటి?
చెప్పాలి. టిఫిన్ చేశారా?
అయిపోయింది. మీరు?
అయిపోయింది. ఇంకా ఏం తిన్నారు మీరు?
ఇడ్లీ. మీరు?
నేను దోశ.
ఇంకేంటి?
చెప్పాలి
ఇంకేంటి?
చెప్పాలి.
ఈవినింగ్ మీట్ అవుదామా?
ఎందుకు?
వద్దంటే వదిలేండి.
లేదు లేదు లేదు, మీట్ అవుదాం.
ఎక్కడ మీట్ అవుదాం? సీమార్ ఓకేనా?
ఓకే, సిఎంఆర్లో మీట్ అవుదాం.
Okay bye.
Okay bye.
ఏ మెంటల్, ఇప్పుడు ఎందుకు మీట్ అవుతానని కమిట్మెంట్ ఇచ్చావు?
లేదు, సడన్ గా అడిగేసరికి ఏం చెప్పాలో తెలియలేదు.
గాడ్, నా మాట విను, మగాళ్ళని చూసిన వెంటనే నమ్మకూడదు. ఎగ్జాంపుల్ కి హా, సినిమా హాల్లో కుర్రాళ్ళు అమ్మాయిలు చూడగానే బిల్డప్ ఇవ్వడానికి ఒక్కొక్కరిని తెగ పోసుకొడతారు. కానీ ఖచ్చితంగా వాళ్ళు నేల టికెట్ గల్లా అయి ఉంటారు. వాళ్ళలో కొంతమంది చాలా రిచ్ గా డ్రెస్ చేసుకుంటారు, కానీ మిడిల్ క్లాస్ అయి ఉంటారు. ఇలా బిల్డప్ ఇచ్చే వాళ్ళని అస్సలు నమ్మకూడదు. ఎప్పుడూ ఒకేలా మారకుండా ఉంటారు చూసావా, వాళ్లే కరెక్ట్. ఏ ఇంకో ముఖ్యమైన విషయం, వాడు నీతో లవ్ ఫెయిల్యూర్ అన్నాడు కదా, తప్పు వాడిది అయి ఉండొచ్చుగా. ముందు ఆ విషయం ఏంటో సరిగ్గా కనుక్కో, అర్థమైందా?
ఏ నాకు భయంగా ఉంది, నువ్వు నాతో రా. నువ్వు ఓకే అంటేనే నేను వాడిని ప్రేమిస్తాను, సరేనా?
మాట మార్చకూడదు, ప్రామిస్.
ప్రామిస్.
హలో, ఎక్కడున్నారు? ఇక్కడేనా? First floor. Priya, Priya ఇక్కడ.
ఓ హాయ్, కిందకు వస్తున్నా.
చూడు ప్రియా, మీట్ అవ్వగానే హాయ్ హాయ్, అంతకు మించి ఓవర్ అవ్వదు. ఈ నిక్కలించకే ఏంటి అర్థమైందా?
ఈ హీరోలా ఉన్నారా? హాయ్,
హాయ్.
ప్రియా,
కూర్చోండి.
My friend Jyothi, ఒకే ఆఫీస్లో వర్క్ చేస్తున్నాం.
హాయ్. డ్రెస్ సూపర్గా ఉంది Priya.
Life style eight fifty.
Eight fifty, very nice, చాలా బాగుంది.
Sir,
Almond fig sundae, mocha magic sundae, tropical fruit sundae, butterscotch blast, chocolate sundae. ఏం చెప్పను?
ఏదో ఒకటి చెప్పండి.
బీర్ చెప్పమంటారా? ఏం తింటారో చెప్పండి.
నాకు వెనీలా.
నాకు కూడా.
నాకు స్ట్రాబెరీ రెండు,
కాదు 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 కాదు, నాకు కూడా స్ట్రాబెరీ.
రెండు స్ట్రా. Any changes? రెండు స్ట్రాబెరీ, ఒక వెనీలా.
Okay sir.
మెల్లిగా తీసుకురా. ఏమండి, సొంతగా మీరు ఏది డిసైడ్ చేయరా? ఏం తినాలో కూడా డిసైడ్ చేసుకోలేకపోతే లైఫ్ ఎలా డిసైడ్ చేస్తారు? ఇలా ఫ్రెండ్ని వెంటేసుకుని కరెక్టేనా కరెక్టేనా అని అడుగుతుంటారా? ఇప్పుడు మన లైఫ్ మనమే డిసైడ్ చేసుకోవాలండి.
హే శివ ఎందుకు చెప్తున్నాడు?
ఏంటట మీ ఫ్రెండ్కి?
నా ఫ్రెండ్ ఏదో అడగాలట శివ.
అడగండి, పర్లేదు.
అమ్మాయిల్ని సైట్ కొట్టే అలవాటు ఉందా?
ఏంటండి ఆ పిచ్చి ప్రశ్న? సినిమా థియేటర్కి వెళ్ళి మీలాంటి అందమైన అమ్మాయిలు వస్తే స్టైల్గా కోక్ తాగుతూ హ్యాపీగా సైట్ కొడతాం.
మీరే టికెట్ కొంటారు? బాల్కనీగా?
చీ చీ చీ, పది రూపాయల టికెట్ అండి. ఫస్ట్ క్లాస్లో కూర్చుంటే ఒక మంచి సీన్ వచ్చినా కూడా వెరీ నైస్ కదా అంటారు. అవన్నీ మనకు సెట్ అవ్వండి. పది రూపాయల టికెట్లో కూర్చొని విజిల్ వేస్తూ గోళం చేయడంలో ఉన్న కిక్కే వేరండి. మనం ఒక రోజు సినిమాకి వెళ్తామే.
మీది బాగా రిచ్ ఫ్యామిలీనా?
మిడిల్ క్లాస్ అండి.
కానీ డ్రెస్ బాగా పాష్గా ఉంది.
ఇంట్లో ఉన్న ప్రాబ్లం డ్రెస్లో చూపిస్తామా చెప్పండి? మంచి డ్రెస్ వేసుకుంటేనే మనకు కాన్ఫిడెన్స్ వస్తుంది.
మీరెప్పుడూ ఇలాగే నవ్వుతూ ఉంటారు కదూ?
మా అమ్మ తిడుతున్నప్పుడు నేను ఇలా ఈ నవ్వుతుంటే
మీకు మెంటల్ అనుకుంటారు సార్.
మొత్తం విన్నావా?
అదే లేదు సార్.
పో, తీసుకోండి.
thank you sir.
ప్రియా అంది మీ లవ్ ఫెయిల్ అయిందట కదా,
ఇంకా అడగలేదేంటా అని చూస్తున్నాను. అవునండి, లవ్ ఫెయిలియర్.
ఏంటి ప్రాబ్లం? ఆ అమ్మాయి మిమ్మల్ని రిజెక్ట్ చేసిందా? Family problem?
వేరే వేరే క్యాస్టా?
కాదండి.
అయితే మరి అసలు ప్రాబ్లం ఏంటి?
ఒక నిమిషం. సుధా.
ఓ, మా ఇద్దరికి ఫ్రెండ్.
హలో, ఏంట్రా?
ఏం చేస్తున్నావు?
తింటున్నాను.
మీ ఆయన
దోశలేస్తున్నారు.
దోశలు వేస్తున్నారా? ఆయనకివ్వు.
Hello sir.
ఏంటి సార్ దోశలు వేసి పెడుతున్నారట?
దేనికి సార్?
పెళ్లికి ముందు వెంట పడ్డారు, ఇప్పుడు వంటలో పడుతున్నారు.
ఎగతాళి చేయకండి సార్. ఇదిగోండి, తనకిస్తున్నాను.
ఇటువంటి రే, ఏంట్రా మా ఆయన నిక్కిరిస్తున్నావా?
ఏ నేను ప్రియా సీమార్కి వచ్చాం.
ఓ, అంత దూరం వచ్చిందా విషయం?
ఏ అంత ఫీల్ అయిపోకు, మేమే లవ్లో పడలేదు. ప్రియా మన లవ్ గురించి అడుగుతుందట, మాట్లాడు.
అయ్యో వద్దు, ఏం మాట్లాడను.
మాట్లాడండి, పర్వాలేదు మాట్లాడు.
హాయ్ సుధా.
ఎలా ఉన్నావే?
ఫైన్.
ఏంటి ఆ మెంటల్ లవ్ ఫెయిల్యూర్ అని చెప్పాడా? నమ్మేశావా? వాడు ఏ అమ్మాయితోనా ఫ్రెండ్షిప్ చేయాలంటే ఇలాగే తెగ ఎమోషనల్ గా మాట్లాడతాడు. కాస్త కోతే కానీ అబ్బాయి చాలా మంచోడు. ఏ వాడు నేను ప్రేమిస్తున్నాడు అనుకుంటా. నచ్చితే ఓకే చెప్పు.
ఎలా చెప్తున్నా?
నాకు వాడి గురించి బాగా తెలుసు.
ఓకే,
ఏముంటుంది?
ఇదే నా లవ్ ఫెయిల్యూర్. చంపేస్తా.
చంపేయండి. ఏంట్రా బంగారం?
బుజ్జి, మా నాన్నకి మన విషయం తెలిసిపోయింది అనుకుంటాను.
ఎలా తెలిసింది?
సడన్ గా ఇంట్లో అలయన్స్ చూడడం మొదలుపెట్టారు.
నేను మీ నాన్నకి డెఫినెట్గా నచ్చుతాను.
నచ్చుతావులే, బట్ నువ్వు సడన్ గా ఇంటికి వచ్చి మీ అమ్మాయి నేను ప్రేమిస్తున్నానంటే ఆయన ఏమనుకుంటారు?
మంచి అల్లుడు దొరికాడని హ్యాపీగా ఫీల్ అవుతారు.
ఏ ఆటలుగా చెప్తే విను, నువ్వేం రాకర్లేదు.
సరే ఓకే వదిలే, నేను రాను, నువ్వే మాట్లాడుకో మీ నాన్నతో.
ఎవరు?
ప్రియా ఉందా?
మీరెవరు?
శివ, ప్రియా ఫ్రెండ్.
ఓ కమ్.
ఏమండి?
ఏం తీసుకుంటారు? కాఫీ, టీ?
జ్యూస్ మాత్రం చాలా అంకిల్.
జ్యూస్ తీసుకురా. చిటి, ప్రియాన రమ్మను, తన కలవడానికి శివ వచ్చారని చెప్పు.
అంకిల్ నేను వచ్చింది మీకోసమే.
ఓ అలాగా, కూర్చోండి, వస్తున్నా.
అక్క, మిమ్మల్ని కలవడానికి శివ అని ఎవరో వచ్చారు.
చెప్పండి, ఏంటి విషయం? ధైర్యంగా చెప్పండి, ఏం పర్లేదు.
Actually uncle,